అడ్వాన్స్డ్ కోర్సెస్ తో పాటు ఫస్ట్ ఇయర్ నుండే campus recruitment training, leading companies లో 13,000 plus placements with 13.5 lakhs highest package.
Breaking news చూస్తున్నాం. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన కన్నప్ప సినిమాకు సంబంధించిన హార్డ్ డిస్క్ మాయంపై మరోసారి రియాక్ట్ అయ్యారు మంచు విష్ణు. మనోజ్ ఇంట్లో పనిచేసే రఘు, చరిత అనే వ్యక్తులే దాన్ని మాయం చేశారని చెప్పి చెప్తున్నారు. వ్యక్తుల పని అంటూ తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు మంచు విష్ణు. సొంతంగా చేశారా లేకపోతే ఇంకెవరైనా చెబితే చేశారా అనేది పూర్తిగా ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుందని చెప్పారు విష్ణు. ప్రస్తుతం టాలీవుడ్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది హార్డ్ డిస్క్ వ్యవహారం. కన్నప్పకు సంబంధించి పూర్తిగా హోప్స్ పెట్టుకున్నారు మంచు విష్ణు. ముంబై నుంచి వచ్చినటువంటి ఆ పార్సిల్ని హార్డ్ డిస్క్ ముంబై స్టూడియో నుంచి హైదరాబాద్కు వచ్చిన తర్వాత మనోజ్ దగ్గర పనిచేసేటటువంటి రఘు అలాగే చరిత వీళ్ళిద్దరూ కూడా దాన్ని రిసీవ్ చేసుకుని వాళ్ళు మాకు ఇవ్వకుండా, మాకు సమాచారం తెలియజేయకుండా, ఆ హార్డ్ డిస్క్ను మాకు అందజేయకుండా పూర్తిగా వాళ్ళు ఎక్కడెక్కడో గాయమైపోయి తిరుగుతూ ఉన్నారు, సరైన ఇన్ఫర్మేషన్ లేకుండా. ఇది ఉద్దేశపూర్వకంగానే చేశారు, పూర్తిగా మనోజ్ డైరెక్షన్లో చేశారా లేదా అన్నది కూడా పూర్తిగా తెలియాల్సి ఉంది. ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి దీని మీద స్పందించారు, పోలీసులకు కంప్లైంట్ ఇచ్చారు. ఈ హార్డ్ డిస్క్ని ఎవరో డైరెక్షన్లోనే వీళ్ళు నడుచుకుని మాకు రావాల్సినటువంటి హార్డ్ డిస్క్ను మాకు అందజేయకుండా కుట్ర పన్నారని చెప్పి పెద్ద ఎత్తున ఆయన ఆరోపణలు చేస్తున్న విషయం తెలిసిందే. దీని మీద హీరో విష్ణు కూడా స్పందించారు. ఒకరి డైరెక్షన్లో చేపట్టే ఈ హార్డ్ డిస్క్ మాకు కాకుండా జరిగిందని చెప్పి చెప్తున్నారు. టాలీవుడ్లో ప్రస్తుతం ఈ వ్యవహారం చర్చనీయాంశమైంది. ఈ విషయం బయటకు రావడంతో పూర్తిగా ఇండస్ట్రీ మొత్తం ఈ విషయం గురించే హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసులు దీని మీద కేసు నమోదు చేసి దర్యాప్తు కూడా చేస్తున్నారు. హార్డ్ డిస్క్ ఎవరు మాయం చేశారు అనే దానికి సంబంధించి, ఎవరు డైరెక్షన్లో ఇది చేశారు అన్న దానికి సంబంధించి, దీని వెనకాల ఉండి కథ నడిపించింది ఎవరు అన్న విషయానికి సంబంధించి దర్యాప్తు జరుగుతుంది. హార్డ్ డిస్క్ మాయంపై హీరో మంచు విష్ణు కూడా స్పందించారు. ఆయన ఏమన్నారో ఒక్కసారి ఇప్పుడు మనం చూద్దాం.
May 18th there was a tweet, Kannappa movie hard drive leak ஆனால் என்ன, ஒருவேளை மனோஜ் கை கிடைச்சா என்னன்றது ஒரு கொஸ்டின் மார்க் வந்துச்சு. இது இவங்க ரேஸ் பண்ணச்ச போலீஸ் அவங்க கிட்ட நம்ம ப்ரொடக்ஷன் அப்ரோச் ஆகி சார் இந்த மாதிரி வந்திருக்குன்னா, சரி நீங்கள் எஃப்ஐஆர் புக் பண்ணாதான் நாங்கள் ஃபுல் ஆக்ஷன் எடுக்க முடியும். அதுக்கப்புறம் தான் எஃப்ஐஆர் அதுக்கப்புறம் தான் ஒரு 1 வீக் பேக் தான் எங்கள் அப்பாக்கே சொன்னது நாங்கள். எதுக்குன்னா is already heart broken. ஏன்னா அவர் நாங்கள் நம்ம எல்லாரும் நம்ம அப்பா அம்மாவுக்கு நல்ல பேர் கொண்டு வந்தாலும் இல்லாட்டியும் பரவாயில்ல, தவிர கெட்ட பேர் கொண்டு வரக்கூடாது.
That's my philosophy. சரி, you go by the procedure, FIR book பண்ணுங்கன்னு சொன்னாங்க. ஸோ போலீஸ்கிட்ட ரிக்வெஸ்ட் பண்ணி எஃப்ஐஆர் புக் பண்ணோம். அதுக்கப்புறம் அவங்க நடக்கிற இன்வெஸ்டிகேஷன் நடந்துன்னு இருக்குது. They know the truth. தம்பி பேர் வராமல், மனோஜ் பேர் வராமல் நாங்கள் ட்ரை பண்ணோம். But there's no choice. அது நாளைக்கோ நாலு நாளைக்கோ கூட வரும். அவங்க வீட்டில் தான் இருக்குது ஹார்ட் டிரைவ்ன்ட்டு எல்லாருமே சொல்கிறாங்க. The police are questioning them. DTDC courier அவங்க வந்து கம்பெனி ஐடி கார்டு இல்லாமல், ரெப்ரசன்டேட்டிவ்க்கு இல்லாமல் அவங்க எதுக்கு ஒரு தேர்ட் பார்ட்டிக்கு கொடுத்தாங்கன்றது எங்களுக்கும் புரியல. அதை நாங்கள் அவங்க மேலே கத்தினாலும் எங்களுக்கு என்ன வரப்போகுது? போலீஸு நாங்கள் please investigate and do the நீட்ஃபுல்ன்ட்டு அவங்க ரிக்வஸ்ட் பண்ண. I believe in the law and order of the country. It will take its own course. I hope and pray sense will prevail.
అది చెన్నైలో జరిగిన ఈవెంట్లో మంచు విష్ణు మాట్లాడారు. మనోజ్ పేరు ప్రస్తావించారు. మనోజ్ దగ్గర చేసేటటువంటి వర్కర్స్ ఎవరైతే ఉన్నారో, ఆఫీస్ బాయ్గా పనిచేసే వాళ్ళు, పని వాళ్ళు ఎవరైతే ఉన్నారో, రఘు, చరిత, ఈ ఇద్దరు వ్యక్తులు ఈ పని చేశారు. ఎవరు చెప్తే చేశారనేది కూడా అఫీషియల్గా ఆ పోలీసులు ఇన్వెస్టిగేట్ చేసి అనౌన్స్ చేయాలని చెప్తున్నారు. కన్నప్ప మూవీకి సంబంధించి చాలా హోప్స్ పెట్టుకున్నారు మంచు విష్ణు. ఇందులో చాలామంది అతిరథ మహారథులు కూడా నటించినటువంటి పరిస్థితి ఉంది. ప్రభాస్ ఉన్నాడు, అలాగే మోహన్ బాబు యాక్ట్ చేశారు, బాలీవుడ్ నుంచి Akshay Kumar యాక్ట్ చేశారు. సో ఈ సినిమాకి సంబంధించి పెద్ద హోప్స్ పెట్టుకున్నారు మంచు విష్ణు. మరి ఇలాంటి కీలకమైనటువంటి సినిమాకు సంబంధించి ముంబై స్టూడియో నుంచి హైదరాబాద్కు వాళ్ళు హార్డ్ డ్రైవ్ పంపిస్తే దాన్ని చేజిక్కించుకున్నటువంటి మనోజ్ దగ్గర పనిచేసేవాళ్ళు మాకు ఇవ్వకుండా ఎందుకు వాళ్ళు ఎస్కేప్ అవ్వాల్సినటువంటి పరిస్థితి వచ్చింది? ఎవరు చెప్తే చేశారు? మనోజ్ ఏమన్నా చేపించాడా? మనోజ్ డైరెక్షన్లోనే వీళ్ళు నడుచుకున్నారా? ఈ అనుమానాన్ని తేల్చాల్సింది కూడా పోలీసులే అని చెప్పి మంచు విష్ణు చెప్పడాన్ని మనం చూసాం. సో పూర్తిగా యాక్చువల్గా ఈ రెండు అడ్రస్లు మెయింటైన్ చేస్తాం మేము. ఒకటి ఫిలిం నగరు, ఇంకొకటి ఆఫీస్కు సంబంధించినటువంటి అడ్రస్సు. ఈ రెండు అడ్రస్సుల్లో ముంబై స్టూడియో నుంచి లేదంటే బయట ప్రాంతాల నుంచి ఇలాంటి హార్డ్ డ్రైవ్స్, కొరియర్స్ వస్తూనే ఉంటాయి. వచ్చిన తర్వాత మాకు ఇది ఎవరికి చేరవేయాలో మా ఫ్యామిలీలో వాళ్ళకి చేరవేస్తారు. కానీ వాళ్ళకి దొరకకుండా ఈ హార్డ్ డ్రైవ్ అనేది వీళ్ళు ఆఫీస్ బాయ్లుగా ఉన్నవాళ్ళు, మా దగ్గర పనిచేసేవాళ్ళు మనోజ్ డైరెక్షన్లో నడిపించబట్టే మాకు దక్కకుండా చేశారు. ఇది ఒక పెద్ద కుట్ర జరుగుతుంది, కన్నప్ప మీద జరిగిన కుట్రలో భాగంగానే ఈ విధంగా జరిగిందని చెప్పి మంచు విష్ణు ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మొదటిసారి పంపిన కాపీ సరిగా లేకపోవడంతో ఆ కంపెనీ హార్డ్ డ్రైవ్లో ఆ సీన్స్ను పెట్టి కొరియర్ చేసిందని కూడా విష్ణు చెప్పాడు. మరొకసారి దీన్ని హార్డ్ డ్రైవ్ డిటిడిసి కొరియర్ ద్వారా పంపించారు. పంపించిన తర్వాత అది మాకు రాకుండా, డైరెక్ట్గా మాకు అప్పగించకుండా ఒక కుట్రపూరితంగా వ్యవహరించి ఇదంతా జరిగిందని చెప్పి మంచు విష్ణు చెప్తా ఉన్నాడు. సో పోలీసులు కూడా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తా ఉన్నారు. ఇంకా హార్డ్ డ్రైవ్ తమ దగ్గరికి వచ్చిందా లేదా అన్న విషయానికి సంబంధించి కూడా ఇంకొక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం కనిపిస్తోంది. దాదాపు చాలా రోజులుగా వివాదం నడుస్తున్న విషయం మనకు తెలిసిందే, మంచు విష్ణుకి అలాగే మంచు మనోజ్కి. సో ఫ్యామిలీలో ఇష్యూస్ ఉన్నాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటా ఉన్నారు. మనోజ్ చెప్తా ఉన్నాడు, ఆత్మగౌరవానికి సంబంధించి ఆస్తులకు సంబంధించిన వివాదం కాదు, నా ఆత్మగౌరవం కాపాడుకునే విషయానికి సంబంధించి నా పోరాటం చేస్తా ఉన్నాను అని చెప్పి మాట్లాడుతున్నారు. దానికి కౌంటర్ కూడా మంచు విష్ణు వైపు నుంచి వస్తానే ఉంది. ఒకసారి జల్పల్లి నివాసంలో అక్కడ కరెంటు పోయే విధంగా కూడా ప్లాన్ చేశాడు మంచు విష్ణు. ఆ జనరేటర్లో పంచదార పోసి కరెంట్ రాకుండా ప్రయత్నం చేశాడు, కుట్రపూరితంగా చేస్తా ఉన్నాడు, మా వెహికల్స్ కూడా తీసుకెళ్ళిపోయాడు. సో ఈ వివాదం మనం చూసాం గత కొన్ని రోజులుగా ఎలాంటి పరిస్థితులు మంచు ఫ్యామిలీలో కనిపిస్తున్నాయని. ఇప్పుడు కన్నప్ప మూవీకి సంబంధించి చాలా హోప్స్ పెట్టుకున్నటువంటి ఈ మూవీకి సంబంధించి 1 గంట 30 నిమిషాల పాటు నిడివి ఉన్నటువంటి ఆ హార్డ్ డ్రైవ్ని చాలా చాకచక్యంగా తమ స్వాధీనం చేసుకుని కన్నప్ప సినిమాను ఇబ్బంది పెట్టడం కోసమే ఈ విధంగా మనోజు చేపించాడా అనే ఒక ఆరోపణలు వినిపిస్తున్నటువంటి నేపథ్యంలో వాస్తవాలన్నీ కూడా పూర్తిగా దర్యాప్తు చేసి వెలికి తీసి అసలు నిజాలు బయట పెట్టాలని చెప్పి పోలీసులను కోరుతా ఉన్నారు మంచు విష్ణు. సో డెఫినెట్గా మంచు ఫ్యామిలీలో ఉన్నటువంటి ఈ వ్యవహారానికి సంబంధించి పూర్తిగా టాలీవుడ్లో చర్చనీయాంశమైంది. అందరూ కూడా దీని మీద ఇంకా పెద్దవాళ్ళు ఎవరు రియాక్ట్ కాలేదు. మోహన్ బాబు కూడా దీని మీద ఇంకా రియాక్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆయన కూడా ఇందులో ఒక కీ రోల్ పోషించినటువంటి పరిస్థితి ఉంది. చాలా హోప్స్ పెట్టుకున్నారు. అతిపెద్ద విజయం మంచు ఫ్యామిలీకి సంబంధించి కన్నప్ప మూవీ ఉండబోతోంది. ఇందులో ప్రభాస్ నటించారు, బాలీవుడ్ నటుడు Akshay Kumar నటించారు. చాలా హోప్స్ పెట్టుకున్నారు, ఎందుకంటే చాలా గొప్ప చిత్రంగా నిలుస్తుందని కూడా చాలా సందర్భాల్లో మంచు విష్ణు చెప్పారు. అలాంటి మూవీకి సంబంధించి ముంబై స్టూడియో నుంచి హైదరాబాద్ వచ్చినటువంటి ఆ కీలకమైనటువంటి హార్డ్ డ్రైవ్ని మనోజ్ చాలా తెలివిగా మా సినిమాని ఇబ్బంది పెట్టడం కోసమే ఈ విధంగా చేశాడని చెప్పి బాహాటంగానే విమర్శిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇన్వెస్టిగేట్ చేయండి, చేసి అసలు నిజాలు కూడా తెలియజేయాలని చెప్పి ఆయన కోరుతా ఉన్నాడు. సో టాలీవుడ్లో ఇది తీవ్రంగా చర్చనీయాంశమైంది. మంచు విష్ణు ఎప్పుడెప్పుడు రియాక్ట్ అవుతాడా ఈ ఘటనకు సంబంధించి చెప్పి అందరూ వేచి చూశారు. చెన్నైలో జరిగినటువంటి ఈవెంట్లో చాలా స్పష్టంగా మనోజ్ పేరు ప్రస్తావిస్తూ మంచు విష్ణు మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. సో Kannappa మూవీ జూన్ 27న రాబోతుంది, థియేటర్లో సందడి చేయడానికి సిద్ధంగా ఉంది. సో కీలకమైనటువంటి దశలో ఈ హార్డ్ డ్రైవ్ మిస్ అయిపోయింది. 1 గంట 30 నిమిషాల పాటు నిడివి ఉంటే ఈ హార్డ్ డ్రైవ్ పోవటం వల్ల ఇంకా తమ దగ్గరికి రాలేదని చెప్తున్నటువంటి నేపథ్యంలో సరైన సమయంలో ఇది థియేటర్లోకి వస్తుందా లేదని ఒక క్వశ్చన్ మార్క్ కూడా కనిపిస్తుంది. మరి పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఏ మేరకు వచ్చింది? రఘు, చరిత వీళ్ళిద్దరూ చేజెక్కించుకున్నారు. ముందుగా రఘు దాన్ని తీసుకుని చరితకిచ్చాడు. వీళ్ళిద్దరూ కూడా మళ్ళీ కనిపించకుండా పోయారు. ఎక్కడున్నారు, హార్డ్ డ్రైవ్ ఎప్పుడు వస్తుంది, ఇవన్నీ కూడా బయటకు రావాల్సినటువంటి విషయాలు. మరి పోలీసులు ఎంతవరకు ఈ దర్యాప్తు సాగింది, హార్డ్ డ్రైవ్కి సంబంధించి అసలు ఇన్ఫర్మేషన్ ఏముందన్నది కూడా బయటికి తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది.